Hello everyone, welcome to my channel. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మీ వాళ్ళ ముందు నన్ను ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడడమేనా మీ పని? ఇప్పుడు ఏమైందని ఏమైందని మళ్ళీ అడుగుతున్నారా? వాళ్ళేదో నేను చేసిన వంట బాగున్నాయి అంటే మీ సొమ్ము ఏదో పోయినట్లు ఈ రో రోజు ఇంట్లో ఆ పనేగా చేసేది, ఆ మాత్రం చేయలేదా అని తీసేసినట్లు మాట్లాడతారా మీ వాళ్ళ ముందు? మీరే నాకు విలువ ఇవ్వకపోతే బయటి వాళ్ళు ఎలా ఇస్తారు? అయినా మీరనేదేంటి? ఇరవై నాలుగు గంటలు నేను వంటింట్లో ఉంటే మిగిలిన పని పనులన్నీ ఎవరు చేస్తున్నట్లు రోజు? అరే, నాకు ఆరోగ్యం బాగోలేనప్పుడు కూడా మీరు కనీసం ఇసుమంత పని కూడా చేయరు. అదేమంటే ఆడంగి పనులు చేయాల్సిన కర్మ నా కొడుక్కేంటి అని మీ అమ్మగారి పుల్ల ఎరుపు మాటలు పైన ఒకటి. ఇవి ఆడవాళ్లే చెయ్యాలి, మగవాళ్ళు చేయకూడదు అని రాజ్యాంగంలో ఏమైనా రాసి పెట్టారా? లేదు కదా. అదేంటి రమ్య అలా మాట్లాడతావు? మొన్న నీకు వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు నేనే కదా మొత్తం పనిచేసింది. అవునండి, ఎంత గొప్పగా చేశారో, నాకు డబుల్ పని అయ్యే విధంగా. కనీసం జ్వరంతో బాధపడుతూ ఉంటే కనీసం ఫుడ్ కూడా సరిగ్గా ఆర్డర్ పెట్టలేదు మీరు. మధ్యాహ్నం ఒంటి గంటకు తినేది మూడు గంటలకు, రాత్రి ఎప్పుడో అర్ధరాత్రికి ఆ ఫుడ్ తిని నాకు ఇంకా ఎక్కువ సిక్ అయ్యేలా చేశారు. మీరు మాత్రం పక్క వీధిలో ఉన్న అత్తగారి దగ్గరికి వెళ్ళి బాగా తినేసి వచ్చారు కదా. అరే, ఇక్కడి నుంచి ఆమె క్యారేజీలు పట్టుకొని వెళ్తారే, కనీసం బాగోలేనప్పుడన్నా అమ్మ రమ్య హెల్త్ బాగోలేదు కొంచెం ఎక్కువ చేసి క్యారేజ్ కట్టివ్వమని అడగలేకపోయారు. మీరు అడగకపోయినా కనీసం వాళ్ళకి పెట్టాలని ఉంటే కదా. అరే, మన వాళ్ళకు బాగోకపోతే మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారనే ఇంగితం కూడా లేదు మీ వాళ్ళకి. నిన్నటికి నిన్న మీ అక్కగారు పిల్లోడికి పుట్టెంట్రుకలు తీయించుకుంటే సక్కలం బట్టలని చెయ్యినని అన్నీ ఇక్కడి నుంచే తెప్పించుకుంటా తెప్పించుకున్నారు. కానీ కనీసం ఇంటి కోడల్ని పిలవాలని తెలియదు మీ వాళ్ళకి. నిన్నటికి నిన్న ఊళ్ళో అందరినీ దైవ దర్శనానికి తీసుకువెళ్లారు. కనీసం ఎక్కడ ఉన్నావు కులస్తురాలా అని కనీసం నన్ను మాట వరుసకు కూడా పిలవకపోయింది. కానీ మీ అమ్మగారు మాత్రం నువ్వు మా వాళ్ళ దాంట్లోకి దేనికి రాదు అని ఊళ్ళో అందరికీ చెప్తారు. అరే, పిలవని పేరంటానికి ఎవరైనా ఎలా వస్తారు? మళ్ళీ ఒక సామెత, కోడలు ఇంట్లో కత్తెరలా ఉండకూడదు, సూదిలా కుట్టుకుంటూ కలుపుకుపోవాలి అని. కానీ మీరు మాత్రం నాకు నా అనేవాళ్ళు లేకుండా గుణపంతో మా బంధువులను పెకిలించి వేస్తున్నారుగా. మా వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి పిలిస్తే వాళ్ళు మన ఇంట్లో ఫంక్షన్కి రాలేదు, మరి మనం ఎలా వెళ్తాం అంటారు. అరే, మీరు పిలవకపోతే ఎలా వస్తారు వాళ్ళు? కనీసం వాళ్ళు పిలిచినప్పుడన్నా వెళ్తేనే కదా బంధాలు నిలబడేది. కానీ మీరు అలా చేయరు. ఎక్కడన్నా కనిపించి ఏం బాబు రాలేదంటే, అయ్యో మీ ఇంట్లో ఫంక్షన్ జరిగిందా, నాకు తెలియదే, కనీసం రమ్య కూడా చెప్పలేదు అని నిన్నంతా నా మీదే తోస్తారు. నేను వాళ్ళ ముందు మీరు చెడ్డ కావడం ఇష్టం లేక తప్పు నాదే అని తలదించుకుంటాను. నేను మీరు నా వాళ్ళ ముందు తక్కువ కాకూడదని ఎంతో గౌరవంగా చూస్తాను. మీరు మీ వాళ్ళ ముందు నన్ను అంత తక్కువ చేస్తారు. మీ అక్క వచ్చి ఇక్కడ నెలలు నెలలు ఉండి వెళ్తుంది. కనీసం నేను ఎక్కడ నేను ఎప్పుడే గాని ఒక మాట కూడా అనను. కానీ ఉన్నన్ని రోజులు ఉండి తీరా పోయేటప్పుడు నా గురించి తప్పుగా పక్కింటి వాళ్ళకు చెప్పి వెళ్తుంది. నేను సరిగ్గా భోజనం పెట్టలేదని, బాగా చూసుకోలేదని. ఎందుకండి చెడ్డ చేయాలని అలా చెప్పి వెళ్ళడం? అయినా లోకులకి తెలీదా ఎవరు ఎలాంటి వాళ్ళనేది? అయినా ఒకవేళ నన్ను చూపిస్తే మిగిలిన నాలుగు వేలు మిమ్మల్ని చూపిస్తాయని తెలుసుకోండి. మొన్నటికి మొన్న పక్కింటి ఆవిడ మన పాప గురించి మాట్లాడుతూ ఎప్పుడు ఏడవదమ్మా బిడ్డ, బంగారు తల్లి అని ముద్దు చేసిందని నేను ఏదో వాళ్ళని అన్నట్లు మీ అమ్మమ్మ మీ అమ్మతో చెప్పి వీధిలో ఏడ్చి మీ అమ్మగారిని పక్కన పెట్టుకుని వెళ్ళింది. కనీసం మీరు కానీ మీ అమ్మగారు కానీ తను అలాంటిదా, అలాంటి మాటలు తను అంటుందా అని క్షణం కూడా ఆలోచించకుండా మీరు నోటికి చేతులకి పని చెప్పారు. అదే పని నేను తిరగమల్లి చేస్తే ఏమవుతారు మీరు? తలెత్తుకొని నలుగురో నలుగురిలో తిరగగలరా చెప్పండి? నేను మీ గురించి మీ గౌరవం గురించి ఎంతో బాధపడుతూ ఉంటే మీరు మాత్రం అందరిలో నన్ను చులకన చేస్తున్నారు. మిమ్మల్ని రాజును చేసి రాణిలా మీ పక్కన నేను ఉండాలనుకుంటే బానిసను చేస్తున్నారు మీరు. మీ మగవాళ్ళు చేసే అరాచకాలు చూస్తుంటే ఆడపిల్లగా ఎందుకు పుట్టామా, ఆడపిల్లగా పుట్టడం ఇంత శాపమా, మాలా ఇంకెవరు కాకూడదని ఆడపిల్లని పుట్టించుకోవాలంటే భయం వేసి చస్తున్నామండి. వీలైతే మారి సమాజంలో కాదు నా దృష్టిలో ఒక మనిషిగా నిలబడండి అని కోపంగా చెప్పేసి వెళ్తుంది రమ్య. రమ్య చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతాడు కృష్ణ. తను అన్నదానిలో ఏదీ తప్పు లేదు, అలా అని తను తప్పు చేయలేదు. పరిస్థితులు అలా వచ్చాయి. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది. ఇంకెప్పుడు తన విషయంలో పొరపాటు చేయకూడదు. అలాగే తన గౌరవానికి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాలని నిర్ణయించుకుంటాడు కృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.